హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. వారానికి 2 సార్లు అంటే 2 సార్లు వేసుకుంటే సరిపోతుందండి. మీ ఫేస్ అనేది మంచి షైనింగ్తో, మంచి కలర్తో మెలమెల మెరిసిపోతుందండి. మీ ఫేస్ కలర్ రావాలన్నా, మంచి కలర్ రావాలన్నా, షైనింగ్ రావాలన్నా, ఫేస్ మీద ఉన్న ముడతలు శుభ్రంగా పోవాలన్నా, యాంటీ ఏజింగ్గా ఈ ప్యాక్ అనేది పనిచేస్తుందండి. వారానికి 2 అంటే 2 సార్లు ఈ ప్యాక్ వేసుకుంటే సరిపోతుందండి. మీకు బంగారం లాంటి ఫేస్ ప్యాక్ అండి ఇది. మీకు బంగారం కావాలి అంటే ఏ షాప్లోనైనా, ఇంటి పక్క షాప్లోనైనా ఎక్కడైనా దొరుకుతుంది. కానీ ఇలాంటి బంగారం లాంటి ఫేస్ ప్యాక్ అయితే మీకు ఎక్కడ దొరకను కాక దొరకదండి. నా దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఈ ప్యాక్ బంగారం కంటే కూడా విలువైనది. అంత మంచి ఫేస్ ప్యాక్తో ఈరోజు నేను మీ ముందుకు వచ్చానండి. నా దగ్గర ఈ ఫేస్ ప్యాక్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవుతే మీకు ఇవన్నీ నేను పంపించటం జరుగుతుందండి. అలానే ప్యాక్ కూడా రెడీ చేసి ఇవ్వటం జరుగుతుంది. పైన నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు ఇవన్నీ పంపించటం జరుగుతుందండి. ప్యాక్ కావాలన్నా, ప్యాక్లో వేసిన ఐటమ్స్ కావాలన్నా కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కొలాబరేషన్ వీడియోస్ అయితే కాదండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా అన్ని ఐటమ్స్ నేను కొని ఓన్గా సొంతంగా నేను తయారు చేసి మీకోసం నా సబ్స్క్రైబర్స్ ఎంతో రిక్వెస్ట్ చేస్తుంటే వాళ్ళ కోసం ఈ ప్యాక్స్ అన్నీ నేను అందిస్తున్నానండి. అంతేకాని కొలాబరేషన్ వీడియోస్ అయితే కాదండి. ఇక వీడియోలోకి వెళ్ళి ఈ ప్యాక్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. చూడబోయే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ప్యూర్ అలోవెరా జెల్ అండి. ఇంత మంచి ప్యూర్ అలోవెరా జెల్ మేము మాత్రమే తయారు చేపిస్తాము. మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా బీభత్సంగా తీసుకుంటున్నారండి. నేనైతే వాళ్ళకి అందించలేకపోతున్నాను. ఒక్కటని కాదు, నా దగ్గర ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా నేను అన్నీ కొని దగ్గరుండి స్వయంగా మంచి కెమికల్ లేకుండా అన్నీ తయారు చేపిస్తున్నానండి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ ఎంతగానో మీ ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి మేడం, మాకు మీ ప్రోడక్ట్స్ అందించండి అని రిక్వెస్ట్ చేస్తున్నారండి. వాట్సాప్లో కాల్స్ చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు. అందుకని చెప్పి అన్నీ మీకు అందించడం జరుగుతుంది. ఇలా ప్యూర్ అలోవెరా జెల్ తీసుకున్నానండి. అలానే కస్తూరి పసుపు అని, ఇది చాలా మంచి కలర్ వస్తారండి. ఇలా ఈ పసుపు కనుక మీరు ఫేస్కి కానివ్వండి, ఎక్కడైనా మీకు స్కిన్ బ్లాక్గా ఉంటే అక్కడ వాడుకున్నారు అంటే ఈ పసుపు అనేది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. అలోవెరా జెల్ 2 స్పూన్లు తీసుకున్నాను. పసుపు అర స్పూన్ తీసుకున్నానండి, చిన్న స్పూన్లు.
హెల్యురానిక్ యాసిడ్ అండి. ఇది ముడతలు అనేటివి శుభ్రంగా తొలగిస్తుందండి. ఇది కొంచెం ఒక పావు స్పూన్ వేస్తున్నానండి. ఇది చాలా కాస్ట్ ఉంటుందండి. కాస్ట్ అయినా మనం వెయ్యి తగినంత దీన్ని వేసుకోవచ్చండి. మనం 2 స్పూన్లే కాబట్టి ఒక పావు స్పూన్ వేసానండి నేను. మనం వేసేదాన్ని బట్టి మనం అది చూసుకొని వేసుకోవాలి. విటమిన్ ఈ ఆయిల్ అండి. ఇది ఒక 10 బొట్లు వేసుకుంటే సరిపోతుంది. ఆ ఆయిల్ కూడా వేశాను. ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ మీరు కొనుక్కొని చేసుకోవాలి అనుకుంటే మీకు చాలా ఖర్చు అవుతుంది అనుకునే వాళ్ళు విడివిడిగా ఇవి కావాలి అనుకున్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. లేదు ఈ ప్యాక్ అంతా మీరే చేసి మాకు రెడీ చేసి ఇవ్వండి మేడం అని అంటే కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. కేవలం నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారనే నేను ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు అందిస్తున్నానండి. అంతేకాని కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదు. చూడండి, అలోవెరా వేశాను కదా. అలోవెరా వేసిన తర్వాత పసుపు వేశాను. పసుపు తర్వాత హెల్యురానిక్ యాసిడ్ వేసాను. ఆ తర్వాత మీకు విటమిన్ ఈ ఆయిల్ వేశానండి. ఈ 4 ఉంటే చాలండి, బంగారం లాంటి ఫేస్ ప్యాక్ మీ సొంతం అవుతుంది. ఎంత చక్కగా చిటికలో అంటే చిటికలో కలిపేశాను కదండి. మీ ఫేస్ మంచి షైనింగ్ రావాలన్నా, అలానే పూర్తిగా మీ ముఖం మీద ఉన్న ముడతలు తొలగిపోవాలన్నా, ఏవైనా మచ్చల్లాంటివి ఉంటే అవి తొలగిపోవాలన్నా, కళ్ళ కింద నలుపు ఉంటుంది కదా అది తొలగిపోవాలనుకున్నా ఇది మంచి యాంటీ ఏజింగ్గా పనిచేస్తుందండి. వారానికి 2 సార్లు పెట్టుకుంటే చాలండి. మీకు ఓపిక ఉంటే నా దగ్గర ఉండే ప్రతి ప్యాక్ కూడా రోజు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే కెమికల్ అనేది ఎప్పుడు నేను వాడనండి. అన్ని న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి నా దగ్గర ఉన్నవన్నీ కూడాను. ప్రతి ఒక్కరు కూడా ఎంత బాగున్నాయి మేడం, ఏ ప్యాక్ అయినా సరే ఒక్కటి దాన్ని మించింది ఇంకొకటి, అంత బాగున్నాయి అని చెప్పి నాకు కామెంట్స్ పెడుతున్నారు, వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, కాల్స్ చేసి చెప్తున్నారండి. ఎంతో సంతోషపడుతున్నారు నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా. మంచి మంచి ఫేస్ ప్యాక్స్ మా కోసం మాకు అందిస్తున్నందుకు చాలా చాలా thanks madam అని ఎంతో హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. చూసారా, హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తున్నాను. బంగారం కూడా ఇంత బంగారంలా ఉండదండి, అంత మెరిసిపోతారు ఈ ప్యాక్ అనేది మీరు వేసుకున్నారు అంటే. నేను మీకు ఏ ప్యాక్ చూపించినా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత ముఖానికి వేసుకోండి. 7 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ప్యాక్ వేసుకోవచ్చండి. ముఖానికి వేసుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టుకొని ఆరిపోయే వరకు ఉంచుకొని ఒక అరగంట సేపు ఆ తర్వాత ముఖాన్ని కడుక్కోండి. వెంటనే సోప్ పెట్టద్దండి. ఒక గంట 2 గంటల సేపు సోప్ పెట్టద్దు. మీరు సోప్ పెట్టాలి అంటే కెమికల్ లేని సోప్స్ నా దగ్గర ఉన్నాయండి. కాఫీ గోట్ మిల్క్ సోప్స్ అనేవి వీడియో ఆఖర్లో ఉన్నాయి చూడండి, అవి వాడండి. అలానే సున్నిపిండి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. సున్నిపిండి అయితే మీరు వెంటనే వాడచ్చు.
అంతేకాని కెమికల్ కలిపిన సోప్స్ అయితే మాత్రం వెంటనే పెట్టద్దండి. 2-3 అవర్స్ గ్యాప్ ఉంచిన తర్వాత ఫేస్కి అప్పుడు సోప్ పెట్టుకోండి. ఇదండి ఈరోజు వీడియో. బంగారంలా మెరిసిపోతారు ఈ ప్యాక్ కనుక మీరు వాడుకున్నారు అంటే తప్పకుండా వాడి చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.
సోప్స్ అనేటివి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి. బంపర్ ఆఫర్ నడుస్తుంది, త్వరపడండి.
హెర్బల్ షాంపూ అండి. మీకు పొడవాటి జుట్టు కావాలా? నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా ఉండే హెయిర్ కావాలా? అయితే ఇక ఆలస్యం చేయకుండా పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి హెర్బల్ షాంపూ తీసుకొని వాడి చూడండి. ఒక్క బాటిల్ వాడేసరికి మీకు ఎంత మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందో అంత మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చండి. ఈ పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి మీరు ఈ హెర్బల్ షాంపూ తీసుకొని వాడితేనే మీకు తెలుస్తుందండి. ఈ షాంపూ గురించి నేను ఎంత చెప్పినా కూడా తక్కువే. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 సంవత్సరాల తరబడి ఇదే షాంపూ మీరు లైఫ్ లాంగ్ ఈ షాంపూనే వాడతారండి. ఒక్కసారి వాడి చూడండి. హెర్బల్ షాంపూ టెస్టింగ్ చేసిన తర్వాతే మీ ముందుకు వచ్చిందండి ఈ షాంపూ అనేది. చాలా రోజుల నుంచి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా షాంపూ అందించండి, షాంపూ అందించండి మేడం అంటుంటే వాళ్ళ కోసం తీసుకొచ్చాను మీకోసం హెర్బల్ షాంపూ.